అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈరోజు శతకమంజరి అనే దాంట్లోంచి ఒక చిన్న పద్యం లాంటిది చెప్పబోతున్న. పద్యం వచనం అనుకోండి. నల్ల గొంగడి తెచ్చి చల్ల నద్దిన గాని మల్లెపూల విదంబు తెల్లనగునే. నల్ల గొంగడి తెచ్చి చల్లనద్దిన గాని మల్లెపూల వల్లే విధంబుగా తెల్లనగునే అని అడుగుతున్నారు. వేపాకు పసరెంతసేపు గాచిన గాని, వేపాకు పసరు ఎంతసేపు వేచిన గాని తేనెతో సమముగా తీయబడునే. తేనెతో సమంగా తీయనవుతుందా? వెల్లుల్లిపాయ తెచ్చి వేగంధమున గూర్చి పరిమళించునే మొల్ల విరులవలే. వెల్లుల్లిపాయను తెచ్చి గంధంలో కూర్చి ఉంచినా పరిమళించిన అంటే వాసన వస్తుందా? విరులు మొల్లలలాగా మల్లెపూలు మొల్లలు సన్నజాజులు వాసన వస్తుందా అని దీని అర్థం. కుక్క తోకకును రాతి గుండు గట్టిన గాని వంకబోయిన కొన చక్కనగునే. కుక్క తోకకి రాయి గుండు కట్టామనుకోండి, అది చక్కనవుతుందా? అవదుగా. అది ఎప్పుడు రాయి తీయగానే మళ్ళీ వంకర అయిపోతుంది. కొంటెలను సజ్జలను తోని గుచ్చితే ఆత్మ పరిశుద్ధులై భక్తులవుదురట్లు. కొంటె పిల్లల్ని సజ్జనుల్ని కలిపి మనం ఆడిస్తే వాళ్ళు ఆత్మ పరిశుద్ధి అయి భక్తులు అవుదురట్లు. వాళ్ళు ఆత్మ పరిశుద్ధం అవ్వదు, భక్తులు అవరు. నెక్స్ట్, చక్రధర పురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. భక్త చక్రధర పురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఎవరు? నరసింహస్వామి. నల్ల గొంగడి అంటే నల్లని కంబళి ఉంటుంది, దాన్ని తెచ్చి చల్ల అంటే మజ్జిగ పెరుగు అద్ది దానిలో అద్ది అంటే ఆ తెలుపు ఈ గొంగడికి అంటుకుంటుందా? అద్దదు. మల్లెపూలు విధంగా తెల్లబడినే అవదు అని దాని అర్థం. వేపాకు పసరంత సేపు గాచిన కానీ తేనెతో సమమగు తీయబడునే. తేనెలా తీయగుంటుంది వేపాకు. ఎంత నువ్వు ఎన్ని రోజులు కష్టపడినా దాని సహజ గుణం అది, అంతే. వెల్లుల్లిపాయ తెచ్చి వేగంధమున గూర్చి పరిమళించునే మొల్ల విరులవలెను. వెల్లుల్లిపాయ నువ్వు చెదగొట్టి నువ్వు మల్లెపూలు దాచినా కూడా దానికి వెల్లుల్లి వాసన వస్తుంది కానీ మల్లెపూల వాసన వెల్లుల్లికి రాదు. తర్వాత కుక్క తోకకు రాతి గుండు కట్టిన కానీ వంకబోయిన కొన చక్కనగునే. కుక్క తోకకు తాడు కట్టాం, కొంతసేపు బరువుకు అలాగ వేలాడుకుంటూ ఆ తాడు ఇప్పగానే మళ్ళీ టైమని ఇలా వంక అయిపోతుంది. అది కుక్క తోక సహజ లక్షణం.
కొంటెలను సజ్జలను అంటే మనం సజ్జలు అంటే రాగులు సజ్జలు కాదు, కొంటెలను అంటే కొంటి పిల్లలు, తుంటరి పిల్లలు, సజ్జనులను మంచివాళ్ళని గూర్చితే ఏమి, వాళ్ళని వీళ్ళని కలిపితే ఏమి, ఆత్మ పరిశుద్ధులై భక్తులు అవుదురెట్లు. వాళ్ళు ఆత్మ పరిశుద్ధం కానప్పుడు భక్తులు ఎట్లా అవుతారు? అవరు. అట్లా వాళ్ళకి ఇక్కడ ఆత్మలో విశ్వాసం ఉండాలి, ఇది మంచిది అని. అలాగే చక్రధరపురి ధామ సార్వభౌమ నరహరి భక్తజన కల్ప నాగతల్ప. ఎవరు? నరసింహస్వామి శతకం ఇది. శతకమంజరిలోది నరసింహస్వామి గురించి ఇది ఒక వేమన చెప్పిన లాంటి ఒక పద్యాలు అనుకోండి, పద్యం స్టైల్ ఇది. ఇంత ధన్యవాదములండి. ఎంతసేపు విన్నందుకు మీ అందరికీ నమస్సుమాంజలి. మీ విజయలక్ష్మి Ramdas. బాగుందని అనుకుంటున్నాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు.